ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో మళ్లీ ఎలక్షన్ కొత్త తేదీలు ఖరారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. మంత్రివర్గ విస్తరణపైన కొద్ది రోజులుగా ప్రచారం సాగుతుంది. హైకమాండ్ బెర్తుల ఖరారులో తేల్చకపోవడంతో ప్రస్తుతానికి విస్తరణ వాయిదా పడింది. అటు సుప్రీంకోర్టు ఎమ్మెల్యే అనర్హత కేసు తీర్పును రిజర్వ్ అయింది. దీంతో సీఎం రేవంత్ కీలక నిర్ణయాల దిశగా అడుగులు వేస్తున్నారు. తెలంగాణలో ఎన్నికలకు రంగం సిద్ధమవుతుంది. అటు కేసీఆర్ పార్టీ నేతలతో వరుసగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ఎన్నికల సమరం కోసం రేవంత్, కేసీఆర్ కొత్త వ్యూహాలకు సిద్ధమవుతున్నారు. కీలక పరిణామాలు. తెలంగాణలో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరినటువంటి ఎమ్మెల్యేలపైన అనర్హత వేయాలని గులాబీ పార్టీ నేతలు సుప్రీంను ఆశ్రయించారు. ఈ కేసు విచారణ పూర్తయింది, తీర్పు రిజర్వ్గా అయిందనమాట. ఇదే అంశంపైన అసెంబ్లీలో రేవంత్ చేసిన వ్యాఖ్యలు సైతం విచారణ వేళ ప్రస్తావనకు వచ్చాయి. ఇక బీఆర్ఎస్ మాత్రం ఉప ఎన్నికలకు తప్పవని చెబుతుంది. సుప్రీం నిర్ణయం ఏంటన్నది ఉత్కంఠగా మారుతున్న సమయంలో రేవంత్ సర్కారు మరో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తుంది. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల సమరానికి సై అంటున్నారు. బీసీలకు 42% రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లే యోచనలో రేవంత్ ఉన్నట్లు కనిపిస్తుంది. సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ పాలిటీకు కొన్ని రోజుల వ్యవధిలోనే ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. దీనిపైన కసరత్తు మొదలైంది. ఎన్నికలకు సిద్ధం. స్థానిక సంస్థల ఎన్నికలకు జులైలో ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్నట్లు సమాచారం. ఎన్నికల ఏర్పాట్లపైన చర్చిస్తున్నట్టు తెలుస్తుంది. తొలుత ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపాలిటీకు ఎన్నికలకు నిర్వహించి ఆ తర్వాత పంచాయతీలో సర్పంచ్ ఎన్నికలు నిర్వహించాలనేటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉంది. అధికారులు మాత్రం ముందు సర్పంచ్ ఎన్నికలే నిర్వహించాలని సూచిస్తున్నట్లు సమాచారం. గ్రామాల్లో సర్పంచ్ పదవీ కాలం ముగిసి ఇప్పటికీ ఏడాదికి పైగా అయిందని, కేంద్రం నుంచి రావాల్సిన 15వ ఆర్థిక నిధులు 1500 కోట్ల పైగా నిలిచిపోయాయని వివరాలను అయితే సర్కారు దృష్టికి అయితే తీసుకెళ్లారు. మొదట సర్పంచ్ ఎన్నికలకు నిర్వహిస్తే ఆయా పాలక వర్గాల్లో కేంద్రానికి నివేదిక ఇస్తే నిలిచిపోయిన నిధులు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుందని వివరిస్తున్నారు.